కానీ ఈరోజు జగన్ గారిని కట్టడి చేయాలని మీరు ఎలా చూస్తారు? అంటే ఎలా రావాలో, ఎప్పుడు రావాలో, ఎందుకు రావాలో మీరే చెప్తారా? జగన్ గారు ఎక్కడ రావాలో మీరే చెప్తారా? ఎలా రావాలో మీరే చెప్తారా? ఎందుకు రావాలో మీరే చెప్తారా? హెలికాప్టర్లో రమ్మని చెప్తున్నారు. వాతావరణం అనుకూలించిన పోయినా కూడా రావాలా? మీకు తెలియదా ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయని? మీకు తెలియదా ఉత్తరాంధ్ర అంతా మేఘావృతమై ఉంది, పరిస్థితులు ఆ వాతావరణం అనుకూలంగా లేదని? ఎందుకు ఈ విధంగా పోలీసులు మాట్లాడుతూ ఉన్నారు? పోలీస్ అధికారులు సమీక్షించుకొని ఆయన ఏదైతే ఇవాళ ఖరారు చేశారో షెడ్యూలు, ఆ షెడ్యూల్ని అనుమతించాల్సిన బాధ్యత మీకే ఉందని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొకటి కూడా స్పష్టంగా చెప్తున్నాం, ఆయన ఎక్కడా కూడా మైకులు పెట్టి మాట్లాడే ప్రోగ్రాము లేదు. నేరుగా మెడికల్ కాలేజీకి వెళ్తారు. మెడికల్ కాలేజీ చూసిన తర్వాత అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడతారు, అక్కడ మీడియా మీట్లో మాట్లాడతారు. దారిలో ఎక్కడైనా ప్రజా సంబంధమైన అంశాలకు సంబంధించి ఎవరైనా రిప్రజెంటేషన్లు ఇస్తే తీసుకుంటారు. చాలా క్లియర్గా చెప్తున్నాం, ఇవాళ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న జనాదరణ ఇంక ఏ రాజకీయ నాయకుడికి లేదు. వస్తారు ఆయన చూడడానికి, ఆయనకి వేలాది మందిగా అభిమానులు రావచ్చు. దాన్ని ఒక నాయకుడికి గతంలో ఎలా వస్తున్నారు జనం అనేది చూసుకుని దాన్ని బట్టి మీరు చేసుకోవాలి ఏర్పాట్లు. జెడ్ కేటగిరీలో ఉన్న, Z+ కేటగిరీలో ఉన్న నాయకుడికి మేము భద్రత కల్పించలేమని చెప్పి చేతులు ఎత్తడం ఏంటి పోలీస్ శాఖ? దీనికి సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నాం, మెడికల్ కాలేజీ దగ్గర ఉన్న గేట్ దగ్గర ప్రెస్ మీట్ తప్ప ఆ బిల్డింగ్ దగ్గర కూడా వెళ్ళొద్దని అనుకుంటున్నారు ఆయన. ఎందుకంటే మళ్ళీ గబుక్కున్న జనం అంతా ఏదైనా బిల్డింగ్స్ మీదకి అది వెళ్తే ఇబ్బంది అవుతుందని. దానికి ఆంక్షలేనా? గేట్ దగ్గర ప్రెస్ అది చూసి ఆ గేట్ దగ్గర ప్రెస్ మీట్ పెడితే దానికి ఆంక్షలేనా? మేము అడుగుతా ఉన్నాం, మీరు చేస్తున్నది పచ్చి దగ. ఈ రాష్ట్ర ప్రభుత్వంగా మీరు ఉంటూ ఈ రాష్ట్ర ప్రజలకి మీరు చేస్తున్నది పచ్చి దగ అవునా కాదా అని అడుగుతున్నాం. ప్రభుత్వం వనరులు సమకూర్చి యుద్ధ ప్రాతిపదికన జగన్మోహన్ రెడ్డి గారు 3 ఏళ్ల కాలంలో కాలేజీలు కట్టి అడ్మిషన్లు చేసే పరిస్థితికి తీసుకొచ్చి నాబార్డు నిధుల్ని టైఅప్ చేసి.